రాత్రి ఉపవాసం ప్రారంభించి ఏకాదశి అంతా ఉంటూ ద్వాదశి పారణ చేయాలి. ఆ వ్రతం చేస్తున్నాడు. ఆ ద్వాదశి పారణ కోసమని పొద్దున స్నానాదులైన తర్వాత ఇంకా అర్ధముహూర్తం ఉందనగా ముహూర్తార్ధావశిష్టయుగ ద్వాదశ యందు అలా ఉండగా పారణ చేయాలి. అలా చెయ్యబోతూ ఉంటే అప్పుడు వచ్చారు వాళ్ళు. ద్వాదశి వెళ్ళిపోకుండా పారణ చేయాలి గనక దూర్వాసుల వారు ఆ సమయంలో వచ్చారు. రాగానే ఆ సమయంలో వచ్చిన వారికి ప్రసాదం పెట్టాలి. మేము వస్తాం, స్నానం చేసి వస్తాం వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు వచ్చేవరకు కూర్చున్నాడు. ద్వాదశి దాటిపోకూడదు. అర్ధముహూర్తమే ఇంకా ఉంది. అర్ధముహూర్త కాలం అంటే ఇరవై నాలుగు నిమిషాలు ఉంది. అప్పుడు కానీ పారణ చేయకపోతే వ్రతఫలం రాదు. గొప్ప చిక్కు వచ్చింది ఇప్పుడు. ఆయనకు తెలియదా? ధర్మశాస్త్రం తెలుసు. అయినప్పటికీ విప్రుల్ని పిలిచి అడిగి అది చెప్పినట్టు చేస్తే దోషం ఉండదండి. అది విప్రవాక్య ప్రమాణం అంటారు దీన్ని. అందుకని చేసిన పని ఏంటంటే, చింతయామాస ధర్మజ్ఞో ద్విజైస్తద్ధర్మ సంకటే యత్కృత్వా సాధుమే భూయాత్ అధర్మో వా నమాం స్పృశేత్. ఏది చెయ్యడం నాకు మేలు చేస్తుందో, ఏది చేయడం వల్ల అధర్మ దోషం నాకు అంటదో అది నాకు ఆన తెయ్యండి అంటే, ద్వాదశి పారణ చేయకపోతే వ్రత నియమం తప్పిన దోషం వస్తుంది. పారణ చేస్తే బ్రాహ్మణ వ్యతిక్రమణ దోషం వస్తుంది. అందుకో పని చేయి, నీరు తీసుకో, అది తిన్నట్టు కాదు తిననట్టు కాదు కనుక నీకు ఇబ్బంది ఉండదు అంటే జలప్రాసన చేసి కూర్చున్నాడు. ఈ లోపల ఆయన వచ్చాడు. వస్తూనే మహా కోపగించుకున్నాడు. ఏమంటే దుర్వాసుడు మహర్షి ఇలా కోపగించేసుకుంటాడా? అందుకే మేము ఎవరు కోపగించుకున్నా దుర్వాసుడు అంటామండి, అది తెలుసు మనకంతే. కానీ దుర్వాసుడు భగవంత్ భక్తుని యొక్క వైభవం చాటడానికై చూపించిన ఒకనొక లీల ఇది ఇక్కడ. వెంటనే గొప్ప కోపం వచ్చి పెటపెట పండ్లు గీటుచున్న భీకరుడై కనుక్రేవ నిప్పుకల్ పొటపొటరాల గండములు పొంగ మునీంద్రుడు హుంకరింపుచున్ జట మొదలంటగా వెరకి చక్కన దానన కృత్యనాయుధోత్కటవలమాన హస్తయుతగా నొనరించ నహించ రాజుపై. వెంటనే జట పెరికి కింద కొట్టాడు. దాని కుర్చీ అనుక శక్తి ఆవిర్భవించింది. అది శూలం పట్టుకుని రాజు మీదకి వెళ్తుంది. ఈయన మాత్రము ప్రతీకారం చేయలేదండి. నేను శపిస్తాను కత్తి పట్టుకుని ఏమీ అనలేదు, నిర్వికారంగా ఉన్నాడు. ఎదురుగా ఉన్నవాడు మహర్షి, తాను నారాయణార్పణ చిత్తంతో ఉన్నాడు. అందుకే రెండు చేతులు దోయిలించి నిలబడ్డాడంతే, అప్రతీకారం అలా ఉన్నాడు ఆయన. అప్పుడు విష్ణు చక్రం సుదర్శన చక్రం వచ్చింది అక్కడికి. వచ్చి ఆ కుర్చీని సంహరించింది. కుర్చీ పడిపోయింది. ప్రయోగించిన దుర్వాసుడి వెంట వెళ్ళడం మొదలెట్టింది. దుర్వాసుడు పారిపోతున్నాడు. సుదర్శనం నుంచి కాపాడుకోవడం కోసం తపశ్శక్తి కలిగిన మహానుభావుడు భూలోకమే కాదు అన్ని లోకాలు తిరిగాడండి. అయితే అతడు ఎక్కడెక్కడ వెళ్తున్నాడో అక్కడిక్కడ చక్రం వెళ్తుంది. భువిదూరన్ భువిదూరు అబ్ధిజొరనబ్ధింజొచ్చు ఉద్వేగియై దివిబ్రాకన్ దివిబ్రాకు దిక్కులకు బో దిగ్వీధులం పోవు చిక్కి వెసన్ కృంగిన కృంగు నిల్వ నిలుచున్ కేడింప కేడించు నొక్కవడిన్ తాపసు వెంటనంటి హరిచక్రం వన్య దుర్వక్రమై. అని అక్కడ దూరితే అక్కడ దూరుతుంది, నిలబడితే నిలబడుతుంది. కొట్టట్లేదు చూడండి ఇక్కడ.
పరిగెడితే వెంట వెళుతుంది, అటు ఇటు తిరిగితే తిరుగుతుంది, మొత్తం మీద వెంట పెడుతుంది. క్రమంగా ఆయన బ్రహ్మలోకానికి వెళ్ళాడు. సుదర్శన చక్రం నన్ను వెంట పెడుతుంది కాపాడని, నా వల్ల కాదు, విష్ణువు సుదర్శనం ఇది. ఆయన దండం పెట్టాడు. శివుడు అదే పని చేశాడు. వైకుంఠానికి వెళ్ళాడు. అప్పుడు ఆయన అన్నాడు, నా వల్ల కాదన్నాడు విష్ణువు. ఎందుకంటే అది ఆయనది, నేను ఆయన వాడిని. అది చెప్పడం ఇక్కడ. అహం భక్త పరాధీనో యస్వతంత్ర ఇవద్వజ, గొప్ప మాట అన్నాడు. సర్వతంత్ర స్వతంత్రుడే నారాయణుడు, నేను అస్వతంత్రుణ్ణి అని ప్రకటిస్తున్నాడు చూడండి. నా స్వతంత్రత లేదు. ఎందుకు? భక్తుడు ఎలా చెప్తే అలా వింటాను. భక్త పరాధీన సాధుభిర్గ్రస్త హృదయో భక్తైర్భక్త జనప్రియ. నేను భక్త జన ప్రియుణ్ణి, అంటే సాధువులైన భక్తులు నన్ను లాగేసుకుంటారు, నా హృదయం వాళ్ళు దొంగిలిస్తారు, కాబట్టి నేనేం చేయలేను, అటు వెళ్ళు. పైగా నాకు లక్షణం ఉంది సుమా, తనువు మనువు విడిచి తనయుల చుట్టాల నాలి విడిచి సంపదాలి విడిచి నన్నె కాని అన్యమెన్నడు నెరుగని వారి విడువ నెట్టివారినైనా. స్వామి ఇచ్చిన అభయం ఇక్కడ. ఆయనకు తనవారనేమీ లేదు, అలాగని అందరూ విడిచిపెట్టి లేదు, అందరూ తనవారనే భావాన్ని విడిచిపెట్టాడు ఇక్కడ. అందుకే ఏ దారాగర పుత్రాప్తాన్ ప్రాణాన్ విత్తమిమం పరం హిత్వా మాం శరణం యాతా కథం తాం త్యక్తుముత్సహే. గొప్ప శ్లోకం అండి. దీన్ని బట్టి అంబరీషుడి వ్యక్తిత్వం తెలియాలి ఇక్కడ. ఏ ఒక్కరిని నా వారనే భావంతో అతను లేడు, నేననే భావం అసలు లేదు దానికి. కానీ మమం అహా మొత్తం విష్ణుర్పణం చేసిన విష్ణుమయుడతడు. నన్ను విడవని వారిని నేను విడవను, అంతే ఒకటి మాట ఇక్కడ. అన్నీ విడిచి నన్ను పట్టుకుని నన్ను విడని వారిని నేను విడవను, ఎట్టి వారినైనా, వాడు ఎలాంటి వాడైనా సరే అని చెప్తూ ఇంకో మాట జాగ్రత్తగా విన్నాయన దూర్వాస ఏంటంటే, తపో విద్యాత విప్రాణాం నిశ్రేయసకరే ఉభే తేయేవ దుర్వినీతస్య కల్పేతే కర్తురన్యథా. తపస్సు విద్య అనేది విప్రుడికి ముక్తినిస్తాయి. అదేగాని అహంకరించి నీతి తప్పేడా ఆ రెండే దెబ్బతీస్తాయి తెలుసుకో. ఇక్కడ వాడి దగ్గర అది పని చెయ్యవు. అందుకే తపస్సు ఉపాసన మొదలైన ఉన్నవారు అహంకారం లేకుండా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ కోపాదులు ఉండకూడదు. కనుక అవి ఉన్నప్పుడు నువ్వు కోపము మొదలైన వికారాలు చూపించేవనుకో అది ముక్తినివ్వలేవయ్యా తెలుసుకో. ఇక్కడ దీన్ని బట్టి చెప్తున్న గొప్ప పాఠం ఏమిటి? ఉపాసన తపస్సు మొదలైనవి చేసినప్పుడు వినీతుడై ఉండాలి. అంటే శిక్షణ కలిగి నిగ్రహం కలిగి ధర్మబద్ధంగా ఉండాలి, అహంకరించకూడదు. అది తప్పేవా ఆ తపస్సు విద్య కూడా నిన్ను రక్షించలేవు. ఇదో ఉదాహరణ. ఏ నా భక్తుడిని రక్షించడానికి చక్రం నుంచి నిన్ను నువ్వు కాపాడుకోలేకపోయావే, ఏమైంది నీ తపస్సు, ఏమైంది నీ ఉపాసన, ఇప్పుడు అర్థమైంది కదా. కనుక ఆయన వద్దకే వెళ్ళు, ఆయనే అనుగ్రహించాలి నిన్ను. క్షమాపయ మహాభాగం తతశాంతిర్భవిష్యతి, ఆయన నుంచి క్షమాపణ పొందు, అప్పుడు నీకు శాంతి లభిస్తుంది అని చెప్పగానే దుర్వాసుడు పరిగెత్తుకు వచ్చి అంబరీషుడి దగ్గర దండం పెట్టాడు. ఆయన దండం పెడితే ఆశ్చర్యపోయాడు.